వాళ్ళకి ఎప్పుడు పడితే అప్పుడు కాల్ చేస్తున్నారు. బ్లాస్టింగ్ చచ్చిపోతే మేము డబ్బులు కట్టిస్తాం కానీ మేము ఆపేది లేదని మనం మాట్లాడుతున్నాం. పేదవాళ్ళం మేము ఎవరికి చెప్పగలుగుతాం మేము?
పవన్ ఫోన్ వెనకరా పవన్
మీకు భయం వేస్తుందా?
కుమార్ వెనకరా.
శబ్దం వస్తుందా?
నిన్న మీ మీద రాళ్ళు ఆడుకు పడమైన అది కూడా చెప్పండి. నిన్న మేము మేకలు కాడ ఉన్నాగానే ఆ టిక్కెమ్మడి వచ్చి పడ్డాయి రాళ్ళు.
పక్క నుంచి పడ్డాయి. మీరు విన్నారా? సార్. వాళ్ళు మేకలు మేపుతుంటే పక్కనే వచ్చి రాళ్ళు పడ్డాయి.
కాదండి, 50 గ్రాములు గంజాయి పట్టుకుంటున్నారు, బాగుంది, దాన్ని మీరు మొత్తం చూపిస్తున్నారు. ఇక్కడ లక్షల కోట్లు today you know the value of per ton quartz 30 నుంచి 60 వేల రూపాయలు ఒక టన్నుకి అమ్ముతున్నారు. అసలు మైనింగ్ మీకు అసలు పర్మిషన్ లేని మైనింగ్ ఏం అది ప్రజాధనం కాదా? సో ఎందుకు అలాగా లేథర్జిక్గా ఉంటున్నారు? దాన్ని కాపాడరా? నెల నుంచి దీనిపైన జరుగుతానే ఉంది. సో అక్కడ ఉండే రుస్తుంజీ మైన్కి పర్మిషన్ ఉందా? లేదు. సో 2 రోజుల నుంచి మాజీ మంత్రి ఆడ పండుకో ఉన్నాడు, నిరసన చేస్తున్నాడు. ఆడనే రాత్రిగానే అక్కడే ఉన్నాడు.
40 వెహికల్స్ ఉన్నాయి.
40 వెహికల్స్ ఉన్నాయి విత్ GPS location. అక్కడ మీకు మొత్తం ఈ మందు పాత్రలు కానీ ఆడనే ఉన్నాయి, డెటనేటర్స్ అన్నీ ఉన్నాయి. చూడండి, నువ్వు చూడాలి, నీకే చూడాలి అది మీరు. సో 2 రోజుల నుంచి మీడియా అన్నీ వస్తుంటే తమరు పోయి దాన్ని విజిట్ చేశారా? ఏమి మీరు చేయరా? అసలు అంటే మీకు ఒక డిపార్ట్మెంట్ ఇచ్చారు కదా, మీకు ఒక department, you are heading a department, right?
కాదు, అసలు బాధ్యత లేదా?
డబ్బులు అది ఇది కాదు.
చర్య తీసుకుంటాం సార్.
మేము అడిగేది ఒకటే, అక్కడ దానికి పర్మిషన్ ఇచ్చున్నారా లేదా?
లేదని చెప్పాడు, ఒప్పుకున్నాడు కదా, లేదని ఒప్పుకున్నాడు.
లేదు. లేనప్పుడు అక్కడ ఉన్నాయి, లేనప్పుడు అక్కడ బండ్లు ఉన్నాయి. మీరు రండి, ఇప్పుడు వచ్చి సీజ్ చేయండి దాన్ని. You have that authority or not?
AD vigilance వస్తారు సార్, అతను లీవ్ పెట్టారు సార్, తీసుకొస్తాను
పట్టుకొని రండి. లీవ్ లేకపోతే ఆగకూడదు వ్యవస్థ.
కాదండి, ఎంతో కెరీర్ ఉంది. రెండోది, మీరు ఏదైతే మాట చెప్పారో రుస్తుంజీ మైన్కి పర్మిషన్ లేదు, అది ఇల్లీగల్ క్వారీయింగ్, అది స్మగ్లింగ్ అని మేము చెప్పారో అది మీడియాలో మొత్తం రికార్డ్ అయింది. జేసీ గారు సాక్ష్యం, డిఆర్ఓ గారు సాక్ష్యం. రాళ్ళు పడుతున్నాయి. ఎవరు చనిపోతే ఎంత పెద్ద ఇష్యూ అవుద్ది మీరు ఆలోచించండి. రేపు ఎస్టీ కమిషన్ రావచ్చు, ఎస్సీ కమిషన్ రావచ్చు, అందులో కోర్టు ఆర్డర్ ఉంది.
ఇల్లీగల్ బ్లాస్టింగ్ అన్న.
మీరే చెప్తారు ఇల్లీగల్ క్వారీయింగ్ అని, వెంటనే వచ్చి సీజ్ చేయాలి. అది అందరికి గౌరవం, జేసీ గారికి గౌరవం, మా అందరికీ, మీ అందరికీ, ప్రభుత్వానికి గౌరవం. ఈరోజు తీసుకుంటాం పోలీసు
ఏ టైం అని చెప్తే మేము కూడా వస్తాం కదా.
సార్.
అంటే మీతో మేరం, మీతో మేరం.
నేను నాకున్న యంత్రాంగంతో తక్కువ సార్, దాని ప్రకారం నేను మొత్తం సపోర్ట్ తీసుకొని వచ్చి నేను తీసుకుంటాను.
దాన్ని ఆయనకి ఏం వెయిట్ కావాలి ఇవ్వండి సార్.
ఒకటి పోలీస్ డిపార్ట్మెంట్ స్పష్టంగా ఏం చెప్తుందంటే, సార్ మైనింగ్ వాళ్ళు ఒక్క మాట మాకు కానీ చెప్తే మొత్తం ఫోర్స్ మేము ఇస్తామంటున్నారు వాళ్ళు, అవునా కదా? రెండోది, ఆడ జరిగే పేలుడు సామగ్రి ఉందంటే దాని అర్థం ఒక మైనింగే కాదు, మైనింగు రెవెన్యూ చెప్తున్నా. అంతకంటే ఎవిడెన్స్ ఏం కావాలి? చూడండి, అది చూస్తుంటే ఏదో నక్సల్స్ దాని మీద దాడి చేసినట్టు ఉంది తప్ప ఏం లేదు కదా. రెండు మైన్ ఓనర్ వచ్చాడు, మీడియా ముందు ఏం చెప్పాడు? 4 రాష్ట్రాల్లో మైనింగ్ చేస్తున్నాను నేను, నక్సల్స్ ప్రాంతంలో కూడా చేస్తున్నాను, ఎక్కడ నాకు ఈ సమస్య రాలేదని చెప్తున్నారు. కోర్టు కొలగొడుతున్నారు. రెండు డబ్బులతో పాటు పక్కన గిరిజన ఫ్యామిలీస్ ఉన్నాయి, ఇల్లీగల్గా బ్లాస్టింగ్ చేస్తున్నారు.
10-15 ప్రాంతాల్లో చేస్తారు సార్ మీరు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు దాదాపు 40 మిషన్లు కావచ్చు, ట్రిప్పర్లు కావచ్చు, అన్నీ కూడా పెట్టి అక్రమంగా వందల కోట్ల ఖర్చు కొల్లగొడుతూ ఉన్నారు. దీని మీద సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు 2 రోజులుగా అక్కడే ఉన్నారు. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు 2 రోజులుగా ఆ మైను వద్ద కూర్చుని రాత్రి వేళ అక్కడే నిద్రపోతూ ఆడే నిరవధిక నిరసన ధర్నా చేసి వారు అడుగుతూ ఉన్నారు, అయ్యా ఇక్కడ పేలుడు సామగ్రి ఉంది, పక్కనే గిరిజన కాలనీ ఉంది, పేలుడు సామగ్రికి అనుమతి లేదు, ఈ యొక్క దానికి అనుమతి లేదు, మీరు రండి అంటే ఒక్క డిపార్ట్మెంటు స్పందించిన పరిస్థితి లేదు. నేను చాలా స్పష్టంగా అధికారులు చెప్తూ ఉన్నా, అక్కడ జరిగిందంతా జాయింట్ కలెక్టర్ గారి సమక్షంలో, డిఆర్ఓ గారి సమక్షంలో, మీడియా సమక్షంలో మైనింగ్ అధికారులు తాడిపర్తిలో జరిగేది అక్రమ క్వార్జీ మైనింగ్ అని స్పష్టంగా అంగీకరించారు. చర్యలు తీసుకుంటా ఉన్నారు. ఒకవేళ చర్యలు తీసుకుంటే హర్షం వ్యక్తం చేస్తాం, చర్యలు తీసుకోకుంటే ఈ యొక్క వీడియో రికార్డులు, ఆడియో రికార్డులు మొత్తం తీసుకెళ్లి హైకోర్టుని ఆశ్రయిస్తాం. దీని మీద జిల్లా స్థాయిలో పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తామని.
ఈరోజు వందల కోట్ల రూపాయలు, వందల కోట్ల రూపాయలు అక్కడ 40 జేసీబీలు, టిప్పర్లు అన్నీ ఈరోజు అక్కడనే ఆగిపోయినాయి, ఇంకా సైట్లో ఉన్నాయి. పేలుడు సామర్థ్యం మీరు చూడాలి, you have to see this. ఇది స్పాట్లో తీసింది, జియో ట్యాగింగ్తో పాటు తీసింది. అక్కడుండే లారీలు, ఇక్కడుండే ఇది అన్నీ పేలుడు పదార్థాలు. ఎంత అన్యాయంగా ఉందంటే, అంటే ఇంకా 2 నెలల్లో మీ ప్రభుత్వం ఉంటుందో పోద్దో అది ప్రజలకి తెలుసు, దేవుడికి తెలుసు. అంటే మీరు ఇంత అన్యాయంగా ఏం కనిపిస్తే దాన్ని దొంగతనం చేసుకుంటారా, స్మగ్లింగ్ చేసుకుంటారా? ఇది కంప్లీట్ వైఎస్ఆర్సీపీ నాయకులు ఈరోజు చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. దీన్ని ఇమ్మీడియట్గా కానీ మేము గవర్నమెంట్ కానీ చెప్తున్నాము, ఇంత పోలీసులు మీ వ్యవస్థలు పట్టుకోవాల్సింది ఒక పార్టీగా, ఒక నాయకులుగా మేము దాన్ని పట్టిస్తే కానీ మీలో చలనం లేదంటే కరెక్ట్ కాదు. ఇప్పుడు ఒక గంటలో నేను పోయి మొత్తం ఏం చర్యలు తీసుకోవాలో సీజ్ చేయాల్సినవి చేస్తానని చెప్పారు. మరి ఏం చేస్తారు కానీ ఇప్పుడు వేచి చూడాలి.